మీరు గెలవరు. నూట అరవై నాలుగు నుంచి నాలుగు వస్తారు. ఇదే ఎదురేగుతుంటే
బీజేపీ లీడర్ అని చెప్పి అన్నారు, బీజేపీ లీడర్ అయిన కూడా గెలవరని చెప్పి మళ్ళీ ఎలా చెప్తున్నారు?
మరి అంతేనా? మనం మనిషి చేస్తేనే కదనా, మనిషి చేస్తే మనం ఉంటాం పది మందికి. ఇప్పుడు మా ఆయాలు ఏం చెప్పాము, ఊళ్ళో తిరిగాను నేను కూడా, అన్ని నాలుగు మండలాలు తిరిగాను. నాలుగు మండలాలు తిరిగి యాభై సంవత్సరాల వాళ్ళకి బీసీలకి వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తా ఉన్నాం. పల్లెటూరులో మూడు సెంట్లు ఇస్తా ఉన్నాం, టౌన్లో రెండు సెంట్లు ఇస్తా ఉన్నాం. ఇచ్చామా? వీలేదుగా. రైతులకు డబ్బులు అల్లో లక్షణాలు ఏడుస్తున్నారు నీ ప్రభుత్వంలో. ముప్పై యాభై ఐదు మిరగాయలు ఏడు వేలు ఎనిమిది వేలు, కందులు ఆరు వేలు, మినుములు ఆరు వేలు, ఇవన్నీ ఏంది? పార్టీ మీద పడక దేని మీద పడతాయి? మనం మంచి చేస్తే మనం అంటారు కానీ నా చెడే చేస్తున్నాం మనం. నాకు తెలిసి అయితే
మరి ఈ ఏడాదిలో సుపరిపాలన అని చెప్పి డోర్ టు డోర్ తిరుగుతున్నారు కదా కుటుంబ నాయకులు, మీరేం మాట అన్నారు? మీరు కుటుంబంలో ఉన్నతో పాటుకున్నారు.
ముందా సరే చెప్పుతో కొడతారు పోతే మటుకు అక్షరా మటుకు జరిగింది అది. నేనైతే పాను, నేను అంత స్పీడ్గా తిరిగి ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకున్నా కానీ పార్టీ కోసం, రాజధాని కోసమే. లేకపోతే నేను కూడా జగన్కే ఓటు వేసేవాడిని. రాజధాని కోసం ఈ ఒక్కసారికి ఏంటని బతిలాడి నూట అరవై నాలుగు సీట్లు తెచ్చాము. ఈ దెబ్బ నాలుగు కూడా రావు ఇట్ట చేస్తే. ఇప్పుడు ఎంత ఎదురేగుతుందంటే అంత ఉందన్నా. మీరేమన్నా అనుకోండి, మీ మీడియా మిత్రులు మొత్తానికి తెలుసు ఎదురేగత వచ్చేది కూడా, ఎక్కడికి పోయినా చెబుతారు. కాకపోతే కూడా మన పార్టీ ఉంది కాబట్టి కేసుల్లో బోసుల్లో పెట్టి ఇరికెత్తారేమో అందరూ మాట్లాడకుండా దడిచి మెలకుండా ఊరుకుంటున్నారు.